కన్యరాశివారు ధనత్రయోదశి పర్వకాల సమయంలో ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలో నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్నీరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం టో పా పే పూ ష అణ ఠ పే పో అక్షరాల వర్ధుడు కన్యరాశి రాశి కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరికి రాశిలోనే కేతు ఉండడం రెండవ స్థానంలో బుధాదిత్యరాజయోగం రవి బుద్ధులు కలిసి ఉండడం తృతీయంలో శుక్ర భగవానుడు ఉండడం ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకారకుడు అవడం ఏడవ స్థానంలో రాహుసంచార స్థితి ఉండడం భాగ్యస్థానంలో కుజ దేవగురు బృహస్పతి ఉండడం రాజస్థానంలో కుజభగవానుడు ఉన్న ఉన్నప్పుడు ఈ ధనత్రయోదశి పర్వకాల సమయంలో ఎలాంటి విధిని పాటించాలి అన్నట్లయితే ఈ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఛాయా చిత్రం దగ్గర మీరు బొబ్బర్లతో కూడుకున్నటువంటి పిండిని అనగా అలచంద పిండితో చేసినటువంటి ప్రమిదలు ఏర్పాటు చేసుకోవడం అందులో కొబ్బరి నూనెను వేసి దీపాన్ని వెలిగించడం ఇంటి సింహద్వారం దగ్గర గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిదలు ఏర్పాటు చేసుకోవడం అవసరూనతో దీపం ఏర్పాటు చేయడం వల్ల లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ మన యొక్క కన్యారాశి వారింటికి వస్తుందని చెప్పి గమనించాలి అలాగనే ఈ యొక్క ధనత్రయదశి పర్వకాల సమయంలో ఈ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనుకుంటున్నవారు ప్రైవేట్ సెక్టార్లో ఉండబడినవారు స్వయవృత్తులు సేవారంగ కార్యక్రమాలందరూ కూడా వీలైనంత వరకు ఆవుకు ఆహారాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి మీకు మంచి బుద్ధి కలిగి సత్ప్రవర్తన కలిగి అన్నదాన కార్యక్రమాలు వారు కానీ అంటే హోటల్ వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు చేతు వృత్తుల వారు వారికి ఉండబడిన ఆటంకాలను తొలగిపోయి ఐశ్వర్యము కన్యరాశి వారు సొంతమవుతుందని చెప్పి గమనించాలి